ఇది ఇప్పుడు బయట కూడా ఇప్పుడు ఫుల్ ఇన్ ట్రెండ్లోనే ఉంది, బాగుంటుంది.
ఇది చూడండి.
లెహంగాస్ అది చేయించుకోవచ్చు అండి.
ఎస్,
ఇలా చూస్తే మీకు అర్థమవుతుందండి ఈ వర్క్ అనేది ఎంత నీట్గా ఉందో,
కలర్ కూడా చూస్తే బ్రైట్ ఉంది, మెటీరియల్ కూడా ఎస్ షైనింగ్ ఉంది, మొత్తం మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది.
షైనింగ్ ఉంటుంది.
విత్ ఎంత పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఇది మొత్తం ఫ్యాబ్రిక్ వైజ్ క్వాలిటీ వైజ్ మంచిగా ఉంది మేడం, బట్ సెలెక్టెడ్ ఉంది.
చాలా బాగుందండి ఈ ఫ్యాబ్రిక్.
ఇది చూడండి, లెహంగా కోసం మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది నెట్ కూడా సాఫ్ట్ ఉంది. ఎస్, ఇది మొత్తం ఎస్ సీక్వెన్స్.
చూడొచ్చు క్లోజర్ లుక్లో మంచి సూపర్ క్వాలిటీ ఉంటుంది వీళ్ళ దగ్గర మెటీరియల్. ఇదైతే బ్లౌజ్కి కూడా బెస్ట్ ఆప్షన్ ఏనండి.
ఇది చూడండి, ఎస్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు, మంచి లైనింగ్ తీసుకుని హెవీ ఉంది.
సో హెవీ చిప్ వర్క్ తోటి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది ఫ్యాబ్రిక్ మీద.
ఇది చూడండి, వీవింగ్ వస్తుంది మేడం. ఇది మొత్తం వీవింగ్ ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది అండ్ టూ సైడ్ బార్డర్స్ కూడా ఉంది.
అవును, వీటిల్లో
బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఇది మొత్తం వీవింగ్లోనే వచ్చింది, ఫ్యాబ్రిక్ మంచి ఉంది.
యా ఓకే, కిడ్స్ వేర్ అట్లా క్రియేట్ చేయడానికి కూడా బాగుంటాయండి.
ఎస్, చూడండి బ్రైట్ ఎంత బ్రైట్ ఉంది కలర్.
చీరలాగా చేసినా బాగుంటుంది. కంప్లీట్లీ వీవిడ్ ఫ్యాబ్రిక్ లెహెంగాస్కి బాగుంటుందండి.
ఎస్ మెటల్.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి any designer fabric flat 150 rupees per మీటర్లో ఉండే ఆఫర్ ప్రైజెస్, హ్యూజ్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామ్కోటిలో ఉన్న స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో ఉన్నామండి. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. వెరీ ఫేమస్ షాప్ అండి. సో రాయల్ ప్లాజాకి ఆపోజిట్లోనే ఉంటుంది. షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీ అందరికీ ఇక్కడ నుంచి చాలా రకాల ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని ప్రీవియస్ వీడియోస్లో ఇచ్చున్నాను కదండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఆషాఢం ఆఫర్స్ కింద ఈ స్టాక్ ఉన్నంత వరకు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ర్యాక్స్లో ఉండే అంత సరుకు మీద మనకి ఎనీ మీటర్ 150 రూపీస్. అందులో 700వి ఉన్నాయి, 500వి ఉన్నాయి, 450 ఉన్నాయి, 1300-1400 రూపీస్ మీటర్ ఉండేటివి కూడా ఆఫర్స్లో అయితే ఇక్కడ పెట్టున్నారండి. మీరు విజిట్ చేసి తీసుకోవాలి. లేదు అంటే వీడియోలో చూపించిన వాటిల్లో మీకు ఏదైనా క్లియర్గా అనిపించి నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. బట్ వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఈ టైంలో లేదండి. మ్యాక్సిమం విజిట్ చేసి తీసుకుంటే బెస్ట్ బెనిఫిట్ ఉంటుంది. బొటిక్స్ రన్ చేసే వాళ్ళు పిల్లల కోసం అంటే ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్స్లో శారీస్కి ఉన్నాయి, కుర్తీస్కి ఉన్నాయి, బొటిక్ డిజైనర్ డ్రెస్సెస్కి ఉన్నాయి. మనం లైక్ బ్లౌజెస్ చేసుకోవడానికి చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాము. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. Hi sir.
Hello madam, ఈరోజు మనం నా దగ్గర సేల్ నడుస్తుంది మేడం.
so ఏం సైడ్ నడుస్తుంది సార్ ఇప్పుడు?
ఏదైనా ఫ్యాబ్రిక్ ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకుంటే 150 రూపీస్ మీటర్. ఏదైనా తీసుకుంటే ఎనీ ఫ్యాబ్రిక్ నా దగ్గర లెహంగా కోసం ఉంది, శారీ కోసం ఉంది. సో అన్ని ఫ్యాబ్రిక్స్ ఏదైనా తీసుకుంటే ఇది మొత్తం ఫ్యాబ్రిక్లో ఉంది 150 రూపీస్.
Okay okay bro.
So నేను ఒక వన్ బై వన్ చూపిస్తాను. ఇది చూడండి లెహంగా కోసం, ఇది మొత్తం క్లియరెన్స్ సేల్ ఉంది మేడం. ఏదైనా తీసుకుంటే 150 రూపీస్ మీటర్.
ఓకే
దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తే ఇది మొత్తం లెహంగా కోసం తీసుకోవచ్చు. ఇది యాక్చువల్ కాస్టింగ్ అంటే 350-400 రూపీస్ అట్లా మీటర్ ఉంది, బట్ ఇప్పుడు మొత్తం 150 రూపీస్లో ఇస్తున్నాం.
okay per metre. ఇందులో ఒక కలరే ఉంది కాబట్టి మనకి ఇలా ఆఫర్లో అనమాట.
ఎస్ ఎట్లా ఇది చూడండి, దాంట్లో డిజైన్స్ ఎట్లా కూడా ఉంది.
అంటే ఇప్పుడైతే ఆఫర్స్ కాబట్టి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మంచి ఫ్యాబ్రిక్స్ అనేది ఉంటాయండి డెఫినెట్గా.
ఇది ఎస్, ఇది ఇప్పుడే స్టార్ట్ చేసినాం. అండ్ ఇప్పుడు ఫ్లాట్ 150 రూపీస్ మీటర్. ఏదైనా తీసుకుంటే స్టోర్లో 150 రూపీస్ మీటర్ ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో మేడం.
ఓకే, సూపర్ అండి.
ఇది చూడండి, ఇది కూడా మొత్తం ఎట్లా స్కేలప్ వచ్చి మొత్తం లెహంగా కోసం మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది నెట్ కూడా సాఫ్ట్ ఉంది.
అవునండి, 150 అంటే మనకి ఇలాంటి క్వాలిటీతో రావు.
ఎస్, ఇది మొత్తం ఎస్ సీక్వెన్స్ మొత్తం అది ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది మేడం.
చూడొచ్చు క్లోజర్ లుక్లో మంచి సూపర్ క్వాలిటీ ఉంటుంది వీళ్ళ దగ్గర మెటీరియల్.
సో దాంట్లో 1 or 2 colour options ఉంటుంది మేడం, బట్ లిమిటెడ్ ఉంటుంది. ఇది చూడండి, అట్లా కొంచెం సారీస్ కోసం కూడా కావాలంటే అట్లా ఆల్ ఓవర్లో
ఓకే ఓకే, ఇందులో కూడా ఒక రెండు కలర్స్ ఉంటాయండి.
yes 1 or 2 colour options ఉంటుంది మేడం. ఇది చూడండి, సారీ కోసం ఆ దుపట్టా కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు.
దుపట్టా కోసం సెట్ చేసినా బాగుంటుందండి.
ఇది కూడా ఆల్ ఓవర్ వచ్చి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. సో ఇది దాంట్లో నేను ఫస్ట్ లెహంగా కోసం చూపించాను కదా, దాంట్లో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, అన్ని ఆప్షన్స్ అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి స్టోర్లో వస్తే అన్ని లైవ్ చూస్తే ఐడియా వస్తుంది మేడం. అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం ఎట్లా ఆఫర్ ఉంది, మేము మొత్తం ఫ్యాబ్రిక్ 150 రూపీస్ మీటర్లో ఇస్తున్నాం.
ఈ ఫస్ట్ టైం అనమాట. నిజమండి.
ఎస్, ఇది చూడండి.
ఇదేంటంటే ఇది ఇప్పుడు బయట కూడా ఇప్పుడు ఫుల్ ఇన్ ట్రెండ్లోనే ఉంది, బాగుంటుంది. లెహంగాస్ అది చేయించుకోవచ్చు అండి.
ఎస్, మొత్తం 150 రూపీస్ మీటర్. ఇది చూడండి, మొత్తం స్కెలప్ వచ్చి.
ఓకే, యా, ఇలా చూస్తే మీకు అర్థమవుతుందండి ఈ వర్క్ అనేది ఎంత నీట్గా ఉందో.
ఎస్, సో ఇది చూడండి, ఇది అన్ని వేరే వేరే డిజైన్స్ అట్లా విత్ ఆల్ ఓవర్ ప్లేన్ వస్తుంది, ఆర్ ఎల్స్ దాంట్లో చెక్స్లో కూడా వస్తుంది.
సో ఇప్పుడు ఏంటంటే మన కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఇలా ఆఫర్ పెట్టేశారు.
ఎస్, గ్రౌండ్ ఫ్లోర్ అన్ని ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్స్ ఉంది అండ్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంది, బనారస్ ఫ్యాబ్రిక్స్ ఉంది.
సో ఇదైతే ఆర్గాన్జా మెటీరియల్, ఇందాకటిది నెట్టెడ్ అండి.
ఎస్ మేడం, ఇది ఆర్గాన్జా.
సో ఇక్కడ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి మనకి, not only organza or netted అని, ఇలా జార్జెట్, షిఫాన్స్, చినాన్స్ చాలా వరకు ఉన్నాయి.
ఇది చూడండి చెక్స్లో.
సో పిల్లలకి లెహెంగాస్, పెద్దవాళ్ళకి లెహెంగాస్ ఇలా.
ఇది చూడండి, ఎస్ చెక్స్ వచ్చి మొత్తం ఇది చూడండి, చెక్స్ వస్తుంది ఆర్గాన్జా పైన. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ లెహంగా కోసం ఉంది.
ఓకే
సో నేను ఫస్ట్ లెహంగా నుంచి స్టార్ట్ చేస్తున్నాను మేడం. ఇది అన్ని ర్యాక్స్లో కూడా చూస్తే ఇది అన్ని కలర్స్, వేరే వేరే డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉంది.
ఓకే
అండ్ అట్లా కొంచెం మల్టీ షేడ్లో కూడా కావాలంటే జార్జెట్ పైన సెలెక్టెడ్ డిజైన్స్ అట్లా 150 రూపీస్ మీటర్ ఉంది.
ఓకే. సో డ్యూయల్ షేడ్, మళ్ళీ మొత్తం కూడా thread work అండి ఇలా
Yes, 2 and 2 design మల్టీ షేడ్లో 150 రూపీస్ మీటర్.
ఓకే,
ఇది కూడా చూస్తే మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, నీట్ వర్క్ ఉంది మేడం. బట్ ఇది ఎస్
ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి 150 రూపీస్లో. అంటే మనకి చాలా థాట్స్ ఉంటాయి కదా, అవన్నీ చేయించుకోవచ్చు.
ఎస్
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బిగ్ బార్డర్తో ఉండే ఫ్యాబ్రిక్ చూద్దాము.
నేను ఇప్పుడు నెట్లో చూపించిన కదా మేడం. ఇది చూడండి, టూ సైడ్ బార్డర్స్ వస్తే ఇది కూడా లెహంగా కోసం. ఇది చూడండి, ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్లో ప్రింటెడ్ ఉంది.
కలంకారీ
Yes, Kalamkari printed with పెద్ద బార్డర్.
big border తోటి.
ఇది అంటే లెహంగా కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా 150 మీటర్స్లో ఇస్తున్నాం మనం.
ఓకే,
గ్రౌండ్ ఫ్లోర్లో ఈ మొత్తం ర్యాక్స్లో అంటే ఏదైనా తీసుకుంటే 150 రూపీస్ మీటర్.
సో ఇవన్నీ కూడా కలంకారీ రిలేటెడ్ ప్రింట్స్ అండి.
Yes madam, ఇది పటోలా ప్రింట్.
patola print ఇది.
Okay bro. So అన్నీ కూడా
ఇది సింగిల్ కలర్, అట్లా సింగిల్ సింగిల్ కలర్స్ ఉంది. సో లిమిటెడ్ ఆప్షన్స్ ఉంటుంది. ఫస్ట్ చూపించిన కదా దాంట్లోనే కలర్స్ విత్ బిగ్ బార్డర్ వస్తుంది. కలర్ కూడా చూస్తే బ్రైట్ ఉంది, మెటీరియల్ కూడా ఎస్ షైనింగ్ ఉంది, మొత్తం మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది విత్ ఎంత పెద్ద బార్డర్ వస్తుంది.
షైనింగ్ ఉంటుంది. ఓకే.
ఇది ఈ వీడియోలో ఏదైనా ఫ్యాబ్రిక్ కూడా నచ్చితే మేము కొరియర్ కూడా చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ వెయిట్ ప్రకారం ఎక్స్ట్రా ఉంటుంది. అది
ఓకే. వీడియో కాల్ ఇస్తారా బ్రో, లేకపోతే ఎలాగా?
ఇది ఆఫర్ ఉంది కదా, ఒక్కసారి స్టోర్లో వస్తే బెటర్ ఫ్యాబ్రిక్ ఐడియా కూడా వస్తుంది అండ్ అన్ని వెరైటీస్ కూడా ఉంటుంది.
బెటర్.
అన్ని వెరైటీస్ ఉంది 150 మీటర్స్లో. సో ఒకసారి లైఫ్లో వస్తే మంచి. బట్ ఈ వీడియోలో నేను ఇది ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నా కదా, దాంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను అవైలబుల్ ఉంటే కొరియర్ కూడా చేస్తాం.
ఎన్ని మీటర్స్ కావాలో చెప్పేసి. ఈ ప్రింట్ కూడా బాగుందండి, మంచి ఫ్లోరల్ ప్రింట్కి కంచి బార్డరు, సిల్క్ మెటీరియల్లోనే వచ్చింది.
Yes, silk material.
Yeah. So ఇంకా ఆ పైన సెక్షన్లో చూసినా కూడా జార్జెట్ మీద వర్క్స్ వచ్చినవి.
So ఇది మొత్తం ఎస్ ఆల్ ఓవర్. ఇది అంటే సాడీ దుపట్టా కోసం చూపిస్తా. ఇది ఇప్పుడు అన్ని లెహంగాస్లో అయింది కదా మనం.
అవును. సో మంచి జార్జెట్ మెటీరియల్ మీద ఇది ఎంబ్రాయిడరీ పర్ల్ వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్.
ఇది అంటే సారీ కోసం ఎట్లా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది చూడండి, 150 rupees metre.
ఓకే. So కొన్ని కొన్ని కలర్స్ మనకు కావాలి అని ఉంటుంది కదా, ఇప్పుడు చీప్గా వస్తుంది కాబట్టి.
Yes, limited ఉంది. అండ్ ఇది కూడా చూడండి, ఈరోజు సేల్లో యాడ్ అయింది. ఇది కూడా ఎంత పెద్ద ఉంది. ఇది అంటే లెహంగా కోసం ఆరల్స్ ఫ్రాక్ వస్తుంది కదా, ఆల్ ఓవర్ వచ్చి ఇది కూడా 150 రూపీస్ మీటర్.
అవును. సో ఇదైతే బ్లౌజ్కి కూడా బెస్ట్ ఆప్షన్ ఏనండి.
ఇది చూడండి, ఎస్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు, మంచి లైనింగ్ తీసుకుని హెవీ ఉంది.
సో హెవీ చిప్ వర్క్ తోటి.
ఇది చూడండి, థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది యాక్చువల్ కాస్ట్ కూడా చెప్తా. ఇది 500 రూపీస్ మీటర్ ఉంది యాక్చువల్ కాస్ట్, బట్ మేము సేల్లో 150 రూపీస్లో ఇస్తున్నాం. ఈ రోజే యాడ్ ఆన్ అయింది. ఇది చూడండి, దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది.
ఓకే. ఇలా మీరు ఈ వీక్లో ఎప్పుడు విజిట్ చేసిన ఈ ఆఫర్ ఎప్పటిదాకా ఉంటుంది బ్రో?
ఇది till stock last madam, limited ఉంది.
okay.
అండ్ ఫస్ట్ టైం ఆఫర్ ఉంది స్టోర్లో కూడా. ఎట్లా ఈ ప్రైస్లో ఇస్తున్నాం 150 రూపీస్ మీటర్.
ఓకే. అవును,
ఇది చూడండి, కలర్ ఆప్షన్స్ ఉంది దాంట్లో, peach, golden, self colour.
super colours ఉన్నాయి. ఇలా మనకి ఇలా కొంచెం ఫ్యాబ్రికే ఉంది కదండి, అందుకోసం అని చెప్పి వాళ్ళు ఇలా ఆఫర్లో పెట్టేశారనమాట.
ఇది అదే ఇది చూడండి, సీ బ్లూ కలర్.
వావ్.
ఏదైనా తీసుకుంటే దాంట్లో 150 రూపీస్ మీటర్ ఉంది మనం.
ఏదైనా బ్లౌజ్ అది చేయించుకోవడానికి కానీ ఇంకా ఏదైనా డిజైనర్ లెహంగాస్ చేయడానికి బాగుంటాయి.
ఎస్ హెవీ, ఎస్ బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇది చూడండి, నేను ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ లెహంగాలో సెలెక్టెడ్ చూపించిన కదా నేను. ఇప్పుడు ఆల్ ఓవర్ దుపట్టా సాడీ కోసం నేను చూపిస్తున్నా.
ఓకే.
ఇది చూడండి, రస్ట్ కలర్ విత్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. ఇది కూడా యాక్చువల్ కాస్ట్ 500, 550 అట్లా ఉంది, బట్ మేము ఆఫర్లో 150 రూపీస్లో ఇస్తున్నాం.
ఓకే.
ఈ టైప్ కొంచెం గోల్డెన్ కలర్ సెల్ఫ్ దుపట్టా కోసం కావాలి అంటే ఎట్లా ఇది చూడండి, ఇది కూడా ఇది అంటే ఎస్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
ఈ కలర్ అయితే చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
ఇది కూడా 150 రూపీస్ మీటర్
లైక్ శారీ కూడా చేయొచ్చండి దీంతో, చాలా బాగుంది మెటీరియల్.
చేయవచ్చు.
ఫ్యాబ్రిక్
షిఫాన్ ఉంది మేడం, షిఫాన్ పైన మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ కూడా నీట్గా అది స్టార్ షేప్ సీక్వెన్స్ ఇచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి మెటీరియల్.
ఇది కూడా చాలా హిట్ అయింది. ఇది చూడండి, లాస్ట్ పీస్ ఉంది.
ఓకే.
సో ఇట్లా ఈ type of fabrics add on అవుతుంది ఉంటుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా యూజ్ చేసుకో.
ఇది బ్లౌజ్కి కూడా చాలా బాగుంటుంది, కుర్తీకి కూడా సూపర్ ఉంటుందండి.
Yes, 150 rupees meter only.
Super అండి.
సో ఇట్లా ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఒకసారి స్టోర్లో వస్తే లైవ్ చూస్తే ఐడియా వస్తుంది. ఇది చూడండి, ఎంతనే ఫ్యాబ్రిక్ ఎప్పుడు అవైలబుల్ ఉంది.
ఓకే. సో కొంచెం కొంచెం అలా మిగిలాయి కాబట్టి ఈ ఆఫర్స్ అనేది పెట్టేశారు.
ఎస్, నా దగ్గర ఇట్లా లాస్ట్ పీసెస్ కూడా ఉంది హెవీలో, అది కూడా లాస్ట్లో చూపిస్తా. అది కూడా మేము 150 రూపీస్ మీటర్స్లో ఇస్తున్నాం ప్రింటెడ్లో.
ఓకే.
సో నేను ప్రింటెడ్లో కూడా సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తా. ఇది కూడా జూట్ పైన చెక్స్ వచ్చి ప్రింటెడ్ వచ్చింది మేడం. ఇది కూడా యాక్చువల్లీ 350 400 రూపీస్ మీటర్ ఉంది, బట్ ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 150 రూపీస్ మీటర్.
ఇలా డిజిటల్ ప్రింట్ శారీస్ కూడా బాగా వాడుతున్నారండి, ట్రై చేయొచ్చు.
ఇది అంటే కొంచెం ఇప్పుడు ఫ్రాక్స్ కూడా నడుస్తుంది కదా మేడం.
అవును, లాంగ్
ప్రింటెడ్లో ఫ్రాక్ స్టిచ్ చేయాలి అంటే మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ కదండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది.
ఎస్, జూట్ ఉంది. ఇది చూడండి, with border, two side border, sari కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి,
థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది ఫ్యాబ్రిక్ మీద.
ఇది చూడండి, ఇది కూడా మొత్తం వీవింగ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది మొత్తం వీవింగ్ ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది, అండ్ టూ సైడ్ బార్డర్స్ కూడా ఉంది.
అవును. Okay bro.
Only 150 rupees మీటర్లో. So దాంట్లో సెలెక్టెడ్ డిజైన్స్ ఉంది, ప్రింట్స్ వేరే వేరే ఉంది, ఎంత ప్రింట్స్ ఉంది మేడం.
సో ఇది కూడా jute fabric, మంచి ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చిందండి.
Yes, jute fabric.
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. అన్నిటి మీద కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నవన్నీ ఇటువైపున 150 రూపీస్ పర్ మీటర్ అండి.
Yes,
Any fabric.
printed jacket కావాలంటే జాకెట్, ఎట్లా బ్లౌజ్ కావాలంటే మల్టీ షేడ్ బ్లౌజ్, ఏదైనా తీసుకుంటే 150 రూపీస్ మీటర్.
షైనింగ్ ఫ్యాబ్రిక్ ఇది, మంచి డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
సో అట్లా ర్యాక్స్లో కూడా చూస్తే చూడండి మేడం, ఇది మొత్తం షిఫాన్లో ఫస్ట్ చూపించిన కదా, దాంట్లోనే ఎట్లా వేరే డిజైన్స్. నేను ఇది దాంట్లో ఎట్లా కలర్ ఆప్షన్ కూడా ఉంది, నేను అది లాస్ట్ పీస్ చూపించిన కదా.
గ్రే కలర్ చూసాము, ఇది పింక్లో బాగుంది.
ఎస్, సో అట్లా పింక్లో. సో బ్లౌజ్ కోసం ఒకసారి స్టోర్లో వస్తే సెట్టింగ్ కూడా చేసుకోవచ్చు. బ్లౌజ్ కోసం కావాలంటే బ్లౌజ్, దుపట్టా, లెహంగా అన్నీ సెట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే రీజనబుల్ రేంజ్ ఉంది కదా మేడం, 150 రూపీస్ మీటర్లో ఇస్తున్నాం.
అవునండి.
ఇది
సో ఏదైనా నచ్చిన ఫ్యాబ్రిక్స్ని శారీ కింద కూడా కన్వర్ట్ చేసేసుకోవచ్చు.
ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఉంటే అవైలబుల్ ఉంటే మేము కొరియర్ కూడా చేస్తాం. ఇది చూడండి, బ్లౌజ్ కోసం సిల్క్ పైన మొత్తం ఇది వీవింగ్ వచ్చి థ్రెడ్ వర్క్ నుంచి, ఇది కూడా 150 రూపీస్ మీటర్.
ఓకే. సో బ్లౌజెస్కి బాగుంటుందండి, యోక్ పార్ట్స్కి వేయడానికి కూడా బాగుంటుంది ఇది.
Yes, సో నేను ఇప్పుడు బనారస్ కూడా చూపిస్తాను. బనారస్లో రెండు డిజైన్స్ ఉంది మేడం, విత్ బార్డర్ లెహంగాస్ కోసం అండ్ వితౌట్ బార్డర్ బ్లౌజెస్ కోసం కూడా ఉంది. ఇది చూడండి, యాక్చువల్ కాస్ట్ 450 ఉంది, బట్ ఆఫర్లో 150 రూపీస్ మీటర్.
ఓకే.
ఇది చూడండి.
సో క్వాలిటీ చూడొచ్చండి. వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా రిపీటెడ్ షాప్ అండి, మంచి క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఎస్ మేడం,
ఆఫర్లో పెట్టింది ఏదైనా మనకి ఇప్పుడు రియల్లీ బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు.
ఇది అన్ని క్లియరెన్స్ స్టాక్ లాగా ఉంది మేడం, వన్ టైమ్ ఆఫర్ ఉంటుంది. ఇది చూడండి.
సో మనకి ఇది మామూలు అప్పుడు 450నా అండి?
అవును మేడం, 450 మీటర్, ఎంత పెద్ద బార్డర్ ఉంది సిల్క్ పైన మొత్తం.
ఓకే. సో ఒక్క రూపాయి కూడా తగ్గించారండి మామూలు టైంలో. మనకి ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్ చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఎస్, 150 రూపీస్ మీటర్. ఇది బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఇది మొత్తం వీవింగ్లోనే వచ్చింది, ఫ్యాబ్రిక్ మంచిగా ఉంది.
సో వీటిల్లో Yeah
So 150 rupees metre.
Okay, kids wear అట్లా క్రియేట్ చేయడానికి కూడా బాగుంటాయండి.
Yes,
సో ఇక్కడంతా వీటిలో కూడా కొంచెం బనారసి ఫ్యాబ్రిక్స్ అవన్నీ ఈ సెక్షన్స్లో ఉన్నాయి.
ఇది చూడండి, దాంట్లోనే కలర్ ఆప్షన్స్.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ.
ఓకే.
వేరే వేరే డిజైన్స్, సెలెక్టెడ్ డిజైన్స్ ఉంది.
సో ఇలా కొంచెం కొంచెమే ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఒక 10 మీటర్స్ అలా ఉండొచ్చు, 5 మీటర్స్ ఉండొచ్చు.
ఈ వీక్లోనే స్టార్ట్ అయింది మేడం సేల్ అని చూడండి. 450 రూపీస్ మీటర్ ఇది కూడా. బట్ మేము 150 ఫ్లాట్ 150 స్టోర్లో ఏదైనా గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకుంటే 150 రూపీస్ మీటర్.
ఓకే.
బట్ నా దగ్గర ఎట్లా కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో, కలంకారీ, నారాయణపేట్, అది ఆఫర్లో లేదు మేడం. క్రష్ ప్రింటెడ్ అది ఆఫర్లో లేదు, ఓన్లీ ర్యాక్స్లో ఉంది కదా, అది ఆఫర్లో ఉంది మేడం.
ర్యాక్స్లో ఉన్నది మొత్తం మనకి 150 రూపీస్ పర్ మీటర్ ఆఫర్ అండి.
ఇది చూడండి.
ఇది బ్లౌజ్కి కూడా బాగుంటుందండి, చీరలాగా చేసినా బాగుంటుంది.
ఎస్, బ్లౌజ్ కూడా ఇది చూడండి, బ్రైట్ ఎంత బ్రైట్ ఉంది కలర్
ఓకే, కంప్లీట్లీ వీవ్డ్ ఫ్యాబ్రిక్ మనకి జస్ట్ 150 రూపీస్లో.
ఇది. ఎస్, వన్ సైడ్ బార్డర్ వస్తుంది, ఓన్లీ 150 రూపీస్ మీటర్.
లెహెంగాస్కి బాగుంటుందండి.
ఇప్పుడు ఓన్లీ సెలెక్టెడ్ డిజైన్స్ లెహంగాస్ కోసం or else half sari like sari కోసం ఎట్లా. ఇది ఎంత పెద్ద బార్డర్ వచ్చింది.
యా,
సో ఇది కూడా 150 రూపీస్ మీటర్. ఇది అంటే కిడ్స్ కోసం లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు మనం, ఆర్ ఎల్స్ ట్రెడిషనల్లో కావాలంటే ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
బాగుంటుంది. అవును, హాఫ్ సారీస్ కింద కన్వర్ట్ చేయొచ్చు.
ఇది చూడండి. ఎస్, సో ఎట్లా ఇది చూడండి, ఇది మొత్తం బనారస్లో ఉంది.
సో వీటిల్లోనే ఇంక
ఎట్లా ట్రెడిషనల్ ఇది కూడా ఉంది బ్లౌజెస్ కోసం.
ఇలాంటిది ఒక బ్లౌజ్ ఉంటే చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి ఉంటుందండి.
ఎట్లా దాంట్లో ఇన్స్ట్రుమెంటల్ ఉంది. ఎట్లా ప్లెయిన్ కావాలంటే, సారీ విత్ పెద్ద బూటాస్ కావాలంటే పెద్ద బూటాస్ కూడా ఉంది.
రుద్రాక్ష బూటాస్ విత్ వీవింగ్లో వచ్చాయి.
ఇది చూడండి, ఇది కూడా 150 బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ పీసెస్కి బాగుంటుంది.
ఇది కూడా ఇది మొత్తం ఫ్యాబ్రిక్ వైజ్ క్వాలిటీ వైజ్ మంచిగా ఉంది మేడం.
ఇది చాలా బాగుందండి ఈ ఫ్యాబ్రిక్.
బట్ సెలెక్టెడ్ ఉంది. ఇది చూడండి, ప్రైస్ 750 రూపీస్ మీటర్ ఉంది. బట్ మేము ఇప్పుడు లాస్ట్ పీస్ ఉంది, ఎట్లా 150 మీటర్లో ఇస్తున్నాం.
సో ఇది ఫ్యాబ్రిక్ ఏంటి భయ్యా?
ఇది ప్యూర్ బనారస్లో ఉంది మేడం.
ఓకే,
ఇది చూడండి, ఇది మొత్తం బ్యాక్ సైడ్ కూడా చూస్తే మొత్తం వీవింగ్ ఉంది, అట్లా ప్రింట్ లేదు ఇది మొత్తం.
నైస్ అండి, బాగుంది. చాలా రిచ్ ఉందండి ఫీల్. శారీ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ అలా స్టిచ్ చేసుకున్న చాలా రకాల శారీస్కి యూస్ చేయొచ్చు.
ఎస్, ఇది చూడండి, కొంచెం బ్రైట్ ఫస్ట్ ప్రింట్ ఇన్స్ట్రుమెంటల్లో చూపించిన కదా, ఇది చూడండి బ్రైట్ కలర్.
ఓకే.
ఇది అంటే ఈ type of instruments or else అట్లా ఆర్నమెంట్స్ ఉంది కదా మ్యామ్, ఇప్పుడు కిడ్స్ కోసం ట్రెండింగ్లో ఉంది. కిడ్స్ బ్లౌజ్ ఆర్ ఎల్స్ ఏదైనా హాఫ్ సారీ స్టిచ్ చేసుకోవచ్చు బ్లౌజ్ కోసం.
ఓకే, ఇది
Rose gold colour
okay. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి భయ్యా?
బనారస్ మేడం, అన్ని సిల్క్లో ఉంది.
బనారస్.
బనారస్ అంటే ఇది మొత్తం సిల్క్ పైన వస్తుంది. ఇది చూడండి సిల్క్ ఉంది.
ఓకే ఓకే.
ఇది కూడా 150 మీటర్స్. సో దాంట్లో మల్టీ షేడ్స్, ఎట్లా షిబోరీలో కావాలంటే షిబోరి, ఎట్లా అన్నీ ఉంది. ఒకసారి వస్తే బ్లౌజ్ కోసం డ్రెస్సెస్ కూడా సెట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఈ రేట్లో ఉండవు మళ్ళీ.
అవును.
ఇది కూడా 150 రూపీస్ మీటర్.
సో ఇదేదో పెయింటింగ్ లాగా ఉంది కానీ మనకి ఇదంతా వీవింగ్లో వచ్చిందండి.
ఎస్, మొత్తం వీవింగ్ ఉంటుంది మేడం.
యా.
ఇది చూడండి, ఇది మొత్తం బనారస్లో సెలెక్టెడ్ ఉంది, అన్నీ ఉంది, విత్ బార్డర్, వితౌట్ బార్డర్. దాని తర్వాత ఇట్లా నేను ఫస్ట్ లెహంగాస్ కోసం కూడా చూపించిన కదా మేడం.
ఓకే
సో ఇది చూడండి, జూట్ పైన కూడా with one side border.
Okay
ఇది అంటే సాడీ ఆరల్స్ ఏదైనా స్టిచ్. ఇది కూడా చూడండి, ఇది సింపుల్ ఏదైనా ఒకేషన్ కోసం ఫ్యాబ్రిక్స్ సెట్ చేసుకోవచ్చు 150 రూపీస్ మీటర్లో.
ఓకే.
దాంట్లో ఇట్లా వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ప్రింట్స్ అట్లా ఉంది మేడం.
ఓకే.
వన్ టైం ఆఫర్ ఉంది ఇది.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా చూడండి. యాక్చువల్ ప్రైస్ 400 రూపీస్ మీటర్ ఉంది ఇది, But 450 rupees metre, sorry, 150 rupees మీటర్లో వస్తుంది.
okay. 150లో మనకి ఆఫర్లో ఇస్తున్నారు.
ఇది చూడండి,
ఓకే. ఇందులో మనకి ఈ డిజైన్స్ అన్నీ చాలా ఉన్నాయండి.
ఈ అన్ని డిజైన్స్ ఉంది మేడం. చెక్స్లో విత్ అట్లా బార్డర్ డిజైన్లో వచ్చి ఇది మొత్తం 150 రూపీస్ మీటర్. సారీస్ కోసం లెహంగాస్ అండ్ బనారస్ అన్ని చూపించాను కదా. ఆఫర్లో ఎట్లా ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంది, మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి. ఇది చూడండి హెవీ, ఇది అంటే బ్లౌజ్ కోసం ఎట్లా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా 650-700 రూపీస్ మీటర్ ఉంది యాక్చువల్ కాస్ట్ చూస్తే, బట్ ఆఫర్లో ఓన్లీ 150 రూపీస్ మీటర్లో ఉంది చూడండి.
ఓకే. హెవీ వర్క్ తోటి వచ్చింది.
Yes, heavy border.
So దీంట్లో కలర్స్ ఉంటాయా భయ్యా?
కలర్స్ ఉండవు మేడం, సింగిల్ పీస్ అన్నీ.
మంచి కలరేనండి కలర్ అయితే.
ఇది చూడండి, ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మేడం.
ఓకే. ఇవే కాకుండా ఇంకా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మీకు పైన ఉంటాయి. ఇవైతే ఆఫర్లో ఉండే కలెక్షన్స్ అండి.
ఆఫర్లో ఉంది మేడం. ఎస్, ఇది కూడా 150 రూపీస్ మీటర్.
ఓకే బ్రో.
నేను ఇప్పుడు వీడియోలో షార్ట్ చూపిస్తున్నా మేడం, నేను సెలెక్టెడ్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది కూడా గ్రాండ్ ఉంది మొత్తం. ఇది కూడా 150 రూపీస్ మీటర్లో ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
సో ఏదైనా తీసుకుంటే ఇక్కడ ర్యాక్స్లో ఉంది కదా, ఏదైనా తీసుకుంటే 150 రూపీస్ మీటర్. ఇది చూడండి, యాక్చువల్ ఇది 800 ఎట్లా ఉంది, సారీ 1350 రూపీస్ మీటర్ ఉంది. ఇది కూడా మొత్తం embroidery work, but last piece ఉంది, లాస్ట్ కలర్ ఉంది. సో దానికోసం మేము 150 రూపీస్ మీటర్లో ఇస్తున్నాం.
ఓకే. ఇది semi silk, semi raw silk material అండి.
ఎస్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మేడం. ఇది వర్క్ కూడా చూడండి, ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది.
యా, అవును. సో బ్లౌజెస్కి అయితే చాలా బాగుంటుందండి.
ఎస్, ఇది మొత్తం బ్లౌజెస్ కోసం హెవీ ఉంది కదా మేడం, బ్లౌజెస్ కోసం. ఇది కూడా చూడండి, దుపట్టా, సాడీ ఏదైనా తీసుకోవచ్చు, 150 రూపీస్ మీటర్.
ఓకే. ఓకే.
సో నేను ఇక్కడ సెలెక్టెడ్ చూపిస్తున్నా. ఇది చూడండి, అన్ని గ్రాండ్ పీసెస్ ఉంది, లాస్ట్ లాస్ట్ పీసెస్. ఏదైనా తీసుకుంటే 150 rupees metre, no problem.
So ఇవన్నీ కూడా మనకి 150 రూపీస్ Per మీటర్లో ఉంది.
150 rupees metre. Yes madam.
Okay.
నేను ఒక సెలెక్టెడ్ లాస్ట్ కట్ పీసెస్ కూడా చూపిస్తాను మేడం.
ఓకే.
ఇది లాస్ట్ పీసెస్ హెవీలో కూడా నా దగ్గర లాస్ట్ పీసెస్ ఉంటుంది కదా మేడం. సో ఇది కూడా మేము 150 రూపీస్ మీటర్. ఇది చూడండి, ఇది లాస్ట్ పీస్ ఉంది. దాంట్లో కిడ్స్ బ్లౌజెస్ ఆర్ ఎల్స్ లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బట్ ఇది అంటే కట్ పీసెస్ ఉంది కదా మేడం, ఇది షాప్లోనే వస్తే ఉంటుంది మేడం, వీడియో కాల్ ఆర్ ఎల్స్ రాదు మేడం. ఇది కూడా 150 రూపీస్ మీటర్లోనే ఉంది మేడం.
ఓకే.
సో అట్లా సెలెక్టెడ్ సెలెక్టెడ్ అన్నీ. ఇది చూడండి, ఇది కిడ్స్లో హ్యాండ్స్ కోసం, బ్లౌజెస్ కోసం యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మేము 150 రూపీస్ మీటర్ లాగానే ఇస్తున్నాం, ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా అట్లా లాస్ట్ పీస్ ఉంది, బట్ 150 రూపీస్ మీటర్లోనే ఇస్తున్నాం. ఇది ఫ్యాబ్రిక్ చూడండి, ఇది ప్యూర్లో ఉంది.
ఓకే.
సో అట్లా yes ma'am, 150 రూపీస్ మీటర్.
సో ఇది కూడా అంతే అండి, మంచి fabric మనకి రియల్ mirrors తోటి.
దాంట్లో అట్లే బ్లౌజెస్ కోసం ఆర్ ఎల్స్ చిన్న పాప కోసం లెహంగాస్ కోసం ఎట్లా వస్తుంది. ఇది చూడండి, నేను ఒక ఐడియా కోసం ఎంత ఫ్యాబ్రిక్లో ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ కోసం కిడ్స్ కోసం లెహంగా స్టిచ్ అవుతుంది. సో ఇది కూడా మేము 150 రూపీస్ మీటర్లో ఇస్తున్నాం. ఇట్లా గ్రాండ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంది. బట్ ఇది అంటే లాస్ట్ పీసెస్ స్టోర్లోనే వచ్చి చూడాలి మేడం.
ఓకే. యా, స్టోర్ వచ్చి చూడాలి, లేదంటే వీడియోలో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ ఇచ్చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని కూడా కొనుక్కోవచ్చు.
ఎస్, బట్ ఇది అంటే లాస్ట్ పీసెస్ ఉంటాయి కదా మేడం, సో అవైలబిలిటీ ఛాన్సెస్ కమ్ ఉంటుంది.
చెక్ చేసుకోవాలి.
సో ఇది చూడండి ఒకసారి స్టోర్లో లైవ్లో చూస్తేనే ఇది కూడా 150 రూపీస్ మీటర్. సో ఎంత పీసెస్ ఉంది లాస్ట్ పీసెస్లో. సో ఏదైనా తీసుకుంటే దాంట్లో 150 rupees metre madam.
Okay bro, nice అండి. సో ఇంకా ఇక్కడ ఈ ర్యాక్స్లో ఉన్న అన్ని వెరైటీస్ మీద కూడా మనకి flat 150 rupees
150 rupees metre madam.
Flat డిస్కౌంట్లో ఉందండి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి పైన ఫ్లోర్లో అయితే మనకి ఎక్స్క్లూజివ్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయి. Very famous shop. Address location డిస్క్రిప్షన్లో ఇచ్చాను, విజిట్ చేయండి. స్టాక్ అయిపోయేంత వరకు కూడా ఆఫర్స్ ఉన్నాయి. Thank you so much for watching and happy shopping friends.